Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను లాగేసుకోవడానికి రేవంత్ రెడ్డి ముహూర్తం ఫిక్స్ చేసుకున్నట్టు సమాచారం. రాబోయే అసెంబ్లీ సమావేశ శీతాకాల సమావేశాల నాటికి వీలైనంత మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను Congress లోకి లాగేసుకోవడానికి రేవంత్ బిగ్ స్కెచ్ వేస్తున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ నుండి రేవంత్ పది మంది ఎమ్మెల్యేలను లాగేసుకున్న విషయం అందరికీ తెలుసు. కోర్టు కేసుల కారణంగా ఫిరాయింపులకు తాత్కాలికంగా బ్రేక్ ఇచ్చారు. అంతే, బ్రేక్ పడింది తప్ప అది ఒక పర్మనెంట్ సొల్యూషన్ కాదు. ఇంకా మెల్లగా వచ్చేవాళ్ళు ఉన్నారు. సో పది మంది ఎమ్మెల్యేలను లాగేసుకున్న తర్వాత కారు పార్టీ ఎమ్మెల్యేలకు కేపీ వివేకానంద గౌడ్ ఇంకా పాడి కౌశిక్ రెడ్డిలు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. బీఆర్ఎస్లో నుంచి Congress లోకి ఫిరాయించిన ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు పైన వెంటనే అనర్హత వేటు వేయాలని వీళ్ళు కోరారు. అనర్హత వేటు వేసేట్లుగా స్పీకర్ను ఆదేశించాలని వీళ్ళు కోరారు. సో శుక్రవారం డివిజన్ బెంచ్ ఈ ఈ కేసులో తీర్పు ఇచ్చేసింది. అనర్హత కేసు విషయంలో స్పీకర్ను ఏ విధంగా నిర్దేశించలేమని చెప్పింది. గతంలో ఫిరాయింపు ఎమ్మెల్యేలపై నాలుగు వారాల్లోగా నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ను సింగిల్ బెంచ్ ఆదేశించింది. అయితే సింగిల్ బెంచ్ తీర్పును ఫిరాయింపు ఎమ్మెల్యేలు డివిజన్ బెంచ్లో సవాల్ చేశారు. అలాగే అసెంబ్లీ కార్యదర్శి కూడా సింగిల్ బెంచ్ తీర్పును కొట్టివేయాలని కేసు వేశారు. సో ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత వేటు నాలుగు వారాల్లోగా స్పీకర్ నిర్ణయం అంటూ సింగిల్ బెంచ్ ఇచ్చిన ఆదేశాలను డివిజన్ బెంచ్ మొత్తం కొట్టేసింది. సో ఎమ్మెల్యేల అనర్హత వేటు విషయంలో ఫైనల్ డెసిషన్ స్పీకర్ దేని తేల్చేసింది. సో ఫలానా సమయంలోగా నిర్ణయం తీసుకోవాలని కోర్టు స్పీకర్ని ఆదేశించేందుకు లేదని తేల్చేసింది. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు ఎప్పుడు వేయాలన్న నిర్ణయం సంపూర్ణంగా స్పీకర్దేనని డివిజన్ బెంచ్ క్లారిటీ ఇచ్చేసింది. సో కోర్టు తాజా తీర్పు ఫిరాయింపు ఎమ్మెల్యేలోనే కాకుండా రేవంత్ రెడ్డిలో కూడా ఫుల్ జోష్ నింపింది. కోర్టులో దాఖలైన కేసు తీర్పు చూసుకున్న తర్వాత ఫిరాయింపునకు ముహూర్తం పెడదామని రేవంత్ కాస్త బ్రేక్ తీసుకున్నారు. తాజా తీర్పుతో ఫిరాయింపు ఎమ్మెల్యేల విషయంలో తాము జోక్యం చేసుకునేది లేదని కోర్టు తేల్చేయడం రేవంత్ చర్యలకు ఊతమిచ్చినట్లయింది. దాదాపు రెండు నెలల క్రితం ఆపేసిన ఆపరేషన్ ఆకర్ష్కు రేవంత్ మళ్లీ స్కెచ్ అయిపోతున్నారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుచున్న ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేల్లో ఇప్పటికే పది మందిని లాగేస్తున్నారు. మిగిలిన ఇరవై తొమ్మిది మందిలో ఎంతమందిని వీలైతే అంతమందిని లాగేసుకోవాలనేది రేవంత్ టార్గెట్. సో ఈ టార్గెట్ వెనక పెద్ద కథే ఉంది. అదేంటంటే అసెంబ్లీలో ఇప్పుడు బీఆర్ఎస్కు ప్రధాన ప్రతిపక్షం అనే హోదా ఉంది. బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్ష కాబట్టి దాని అధినేత KCR ప్రధాన ప్రతిపక్ష నేత హోదాలో ఉన్నారు. ప్రధాన ప్రతిపక్ష నేత హోదా అంటే ప్రోటోకాల్లో ముఖ్యమంత్రి తర్వాత అంతటి ప్రాధాన్యత ఉంటుంది. సో ప్రభుత్వ కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి తర్వాత స్థానం కేబినెట్ మంత్రి హోదాతో ప్రధాన ప్రతిపక్ష హోదా నేతకి దక్కుతుంది. ఈ లెక్క ప్రకారం రేవంత్ తర్వాత స్థానం KCR దే. అయితే నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలు ఉన్న అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష నేత హోదా దక్కాలంటే ఏ పార్టీకైనా పది శాతం సీట్లు తెచ్చుకోవాల్సిందే. సో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలుచుకున్నా ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నది ఇరవై తొమ్మిది మంది మాత్రమే. సో ఇప్పుడున్న ఇరవై తొమ్మిది మందిలో ఓ ఇరవై మంది ఎమ్మెల్యేలు లాగేసుకుంటే బీఆర్ఎస్ బలం తొమ్మిదికి పడిపోతుంది. సో అప్పుడు బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్ష హోదాను కోల్పోతుంది. దాంతో ఆటోమేటిక్గా KCR కు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా రద్దవుతుంది. అప్పుడు KCR మిగిలిన ఎమ్మెల్యేలాగానే ఉండాలి, సాధారణ ఎమ్మెల్యేలాగా. సో క్యాబినెట్ హోదా ఉండి ప్రధాన ప్రతిపక్ష నేతగానే KCR అసెంబ్లీకి రావట్లేదు. అలాంటిది అన్ని హోదాలు కోల్పోయిన తర్వాత అసెంబ్లీకి వస్తారా? KCR ను అసెంబ్లీకి దూరంగా ఉంచడమే రేవంత్ కావాల్సింది. సో అందుకనే ఆపరేషన్ ఆకర్ష్కు తెరలేపింది. మధ్యలో కోర్టులు కేసులు పడటంతో ఫిరాయింపులకు కాస్త బ్రేకులు వేశారు. కోర్టు తాజా తీర్పుతో రేవంత్ మళ్ళీ ఆపరేషన్ ఆకర్ష్కు ముహూర్తం పెట్టబోతున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా నిర్భయంగా Congress లోకి ఫిరాయిస్తారని అనడం ఏమాత్రం సందేహం లేదు దీంట్లో. సో ఈసారి ఇంకెంతమంది లాగేసుకుంటారో చూడాలి. సో రేవంత్ పక్కా ప్లాన్ గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.